హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. తెలుగు రాష్ట్ర నిరుద్యోగులకు గుడ్ న్యూస్. నూట ఒకటి పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. డిగ్రీ విద్యార్హత కలిగి ఉన్న వారి నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. వయసు ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు రిటన్ ఎగ్జామ్ లేదా ఇంటర్వ్యూ ద్వారా ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ కూడా కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి సమాచారాన్ని తెలుసుకోగలరు. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం చూద్దాం. ప్రముఖ వైద్య కళాశాలలో ఉన్నటువంటి పోస్టులను భర్తీ చేయనున్నారు. దీనికి సంబంధించి డిపార్ట్మెంట్ ఆఫ్ రేడియాలజీ సంబంధించి ఎనిమిది పోస్టులు ఖాళీ ఉన్నాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ నెఫ్రాలజీకి సంబంధించి నలభై ఎనిమిది ఉన్నాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ అనస్థీషియాలజీకి సంబంధించి ఇరవై ఉన్నాయి. స్టెమ్ సెల్ ల్యాబ్కి సంబంధించి రెండు ఉన్నాయి. డిపార్ట్మెంట్ ప్యాథాలజీకి సంబంధించి నాలుగు, డిపార్ట్మెంట్ మైక్రోబయాలజీకి సంబంధించి ఎనిమిది, బ్లడ్ బ్యాంక్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. ఈ ఏడు రకాల పోస్టులకు విద్యార్హతలు వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ బీఎస్సీ కంప్లీట్ చేసుకుని ఉండాలి, రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేసి ఉండాలి, లేదా P G diploma irrespective technology course complete చేసి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. వీటితో పాటు డిపార్ట్మెంట్ ఆఫ్ బయోమెడికల్ ఇంజనీరింగ్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. Diploma or degree biomedical complete చేసిన వారు అర్హులు. ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. డిపార్ట్మెంట్ ఆఫ్ మెడికల్ ఆంకాలజీకి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. బీఎస్సీ డిఎంఎల్టీ లేదా ఎంఎస్సి కంప్లీట్ చేసిన వారు అర్హులు. డిపార్ట్మెంట్ ఆఫ్ పల్మోనాలజీకి సంబంధించి నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి. వయసు ముప్పై ఐదు సంవత్సరాలకు మించి ఉండకూడదు. డిపార్ట్మెంట్ ఆఫ్ న్యూక్లియర్ మెడిసిన్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై రెండు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. Bachelor degree in nuclear medicine technology from university నుండి కంప్లీట్ చేసి ఉండాలి, లేదా గ్రాడ్యుయేట్ కానీ post graduate degree in science విభాగంలో కంప్లీట్ చేసిన వారు అర్హులు. ఎవరైతే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్తో పాటు ఈ సర్టిఫికేట్ను జత చేసి పంపించవలసి ఉంటుంది. Filled application form, all academic qualification certificates, photo copy of registration, additional registration certificate, birth certificate లేదా ప్రూఫ్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ని మీ అప్లికేషన్ ఫామ్తో ఈ నెల ఇరవై నాలుగో తేదీ సాయంత్రం ఐదు గంటల లోపల పంపించాల్సి ఉంటుంది. పంపించవలసిన చిరునామా the executive registrar, second floor, old O P D block, Nizam Institute of Medical Science, Panjagutta, హైదరాబాద్కు చేరే విధంగా పంపించండి. Pin code five double zero zero eight two నెంబర్కి పంపించాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Nizam Institute of Medical Science, University of established under the State Act, Panjagutta, హైదరాబాద్లో ఉన్నటువంటి నిజాం ఇన్స్టిట్యూట్ నుండి ఈ ఉద్యోగాలను భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ తొమ్మిదో తేదీన రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ రూపంలో తెలియగలరు. Thank you for watching.